అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాపాలనను పక్కన పెట్టేసేసి ఈ ప్రజాప్రతినిధులు ఏ విధమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వచ్చారో, ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు అందులోనూ ఈ యొక్క తిరుపతి ప్రసాదం మీద, లడ్డు ప్రసాదం మీద చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు సైడ్ ట్రాక్ అయిపోయినప్పటికీ ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షకుడు మరి భుజానకేసుకొని ఈయన చేస్తున్న ఫీట్లు ఏవైతే ఉన్నాయో, ఈయన ఏ విధమైన మాటలు మాట్లాడుతున్నారు, మతాల మధ్యన విద్వేషాలు రేపే విధంగా, అలాగే ప్రాంతాల వారీగా కూడా ఈయన మాట్లాడుతున్న మాటలు చూస్తే కనుక నిజంగా ఒక కామెడీ పీసు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలను కలుషితం చేసేసాడు అని చెప్ చెప్పొచ్చు. ఖచ్చితంగా ఒక కామెడీ పీస్ రావడము, ఈ రాజకీయాల్ని కలుషితం చేసేయడము మరో నిత్యానంద స్వామి అని చెప్పవచ్చు. ఎర్రకండువాను కప్పుకొని రాజకీయాల్లోకి వచ్చాడో రాను రాను కాషాయ కండువా వైపు ఈయన అడుగులేసుకుంటూ, మరి వేషధారణ చూస్తే పగటి వేషగాడులాగా సమయము సందర్భము లేకుండా ఈ దీక్షలేంటో ఈయన ప్రసంగాలేంటో దేశవ్యాప్తంగా ప్రజలకు అర్థమైన తర్వాత, దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ఈయనని ట్రోల్ చేస్తున్న తరువాత ఈయన పార్టీకి సంబంధించిన ఈయన అభిమానులు కూడా చాలా మంది పోస్టులు వేస్తూ ఈయనకు వ్యతిరేకంగా, నీలాంటి వాడినా మేము సపోర్ట్ చేస్తున్నాము, ప్రజలను ఉద్ధరిస్తావని చెప్పేసేసి నీ ఎంట నీ ఎంట నడిచి నీకు అనుగుణంగా పనిచేశాము, ఇప్పుడు నీ యొక్క వాలకం చూస్తే మతాల మధ్య విద్వేషాలు రేపుకుంటూ ఇక నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు చేస్తున్న కామెంట్స్ కావచ్చు, ఈ సనాతన ధర్మం గురించి నువ్వు చేస్తున్న అతి కామెంట్స్ చూసిన తర్వాత బాధ అనిపిస్తుంది అని చెప్పి చాలామంది కూడా ఈయన యొక్క అభిమానులు నిజాలు తెలుసుకొని వాళ్ళు రియలైజ్ అవుతూ మరి పోస్టులు వేస్తున్నారు. ఆ పోస్టులు కూడా మనకు దర్శనాలు ఇస్తున్నాయి. అయితే కొంతమంది ఉన్మాదులు ఉంటారు కదా, ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షకుడు ఏ మాట మాట్లాడినా కూడా ఇంకా అందులో అర్థాలు తెలుసుకోకుండా ఇంకా విజల్లు వేసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ గావు కేకలు పెట్టి అరుచుకుంటూ ఏదైతే ఒక ఉన్మాదుల్లాగా తయారవుతారో, ఈ ఉన్మాదపు బ్యాచ్ ఏం చేస్తుంది అంటే ఇంకా నిజాలు మాట్లాడుతున్న వాళ్ళ మీద, అరే బాబు ఇది తప్పురా, సమయ సందర్భం లేకుండా మతాల మధ్య ఈ విధంగా చిచ్చు పెట్టేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి, ఇవి సమాజానికి హానికరమని ఎవరైనా కూడా నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మీదన వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేసుకుంటూ వీళ్ళు పెడుతున్న కామెంట్స్, ఈ ఉన్మాదులు పెడుతున్న కామెంట్స్ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఒకటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ పవిత్రమైన లడ్డూ ప్రసాదం మీద కల్తీ జరిగిందా జరగలేదా ఆ యొక్క విషయము కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, కోర్టు చివాట్లు పెట్టినప్పుడు ఈ యొక్క విమర్శలు చేసిన వాళ్ళ మీద సభ్యత సంస్కారం తెలిసిన మనలాంటి వాళ్ళు ఈ ఇష్యూ కోర్టు పరిధికి పోయింది కాబట్టి సరే కొన్ని రోజులు వేచి చూద్దాం, నిజ నిజాలు వెలుగులోకి రావాలని మనందరూ కోరుకుందాం ఖచ్చితంగా ఈ విషయంలో. అయితే మరో నిత్యానంద బాబా వల్ల, ఈ యొక్క పగటి వేషగాడు వల్ల, ఈ పగటి వేషగాడు ఏ రోజైతే రాజకీయాల్లోకి అడుగు పెట్టాడో ఎంటైరు సమాజము అని చెప్పచ్చు, ప్రజాస్వామ్యము అని చెప్పచ్చు. ప్రజాస్వామ్యము కలుషితమయ్యే విధంగా, విలువలు, విశ్వసనీయత, నిజాయితీ కలుషితమయ్యే విధంగా, రాజకీయాలు కలుషితమయ్యే విధంగా, ఇంకా ఇప్పుడు సనాతన ధర్మం కూడా కలుషితం చేసే విధంగా దేశవ్యాప్తంగా కూడా మత కలహాలు సృష్టించేస్తూ ఏ విధమైన కలుషితమైన మాటలు మాట్లాడుతున్నారో ఇది ఎంత హానికరమో ఇంకా దేశవ్యాప్తంగా కూడా ప్రజలు ఖండిస్తూ వస్తున్నప్పటికీ ఈ యొక్క ప్రొఫెసర్స్ కావచ్చు, పెద్ద పెద్ద లాయర్స్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్స్ తీసుకున్న, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్ తీసుకున్న, అలాగనే ఈ యొక్క రాజకీయ విశ్లేషకులను తీసుకున్నా, లేదు ఈ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనకర్తలు అంటారు, ఇటువంటి వాళ్ళని తీసుకున్నా కూడా ఈ సనాతన ధర్మం గురించి కావచ్చు, అలా వీళ్ళు ఏదైతే ఒక కామెంట్ చేస్తూ వస్తున్నారో ఇది సమాజానికి హానికరం కదా, ఇటువంటి కామెంట్స్ సమాజంలో చెయ్యకూడదు కదా, మన మనల్ని ప్రజలు ఎన్నుకున్నది దేనికి, మంచి పాలన అందిస్తారని కదా, అటువంటిది ఈ సనాతన ధర్మం వైపు ఎందుకు అడుగులేస్తున్నావయ్యా, ప్రజలకు మంచి పాలన అందించే అందించవలసిన బాధ్యత మీ మీద ఉంది కదా అని చెప్పేసేసి మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళ మీదన ఈ యొక్క ఉన్మాదులు ఇంకా కామెంట్స్ ద్వారా ఏ విధమైన దాడి చేస్తున్నారు? ఇంత కలుషితం చేసేసి రాజకీయాలని, సమాజాన్ని, విలువలను, విశ్వసనీయతను, నిజాయితీని ఇంత కలుషితం చేసేస్తే మరి దీని మీద ఎవరు మాట్లాడకూడదా? ఇవేమన్నా సినిమాల? ప్రజాస్వామ్యంలో ఎవరికైనా మాట్లాడే హక్కు ఉంటుంది కాబట్టి మాట్లాడతారు. మీలాగా ఏమైనా బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కానీ, పిల్లల్ని కానీ, లేకపోతే మాట్లాడుతున్న వాళ్ళ క్యారెక్టర్ని కానీ తీసుకొచ్చి బజార్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారా? ప్రజాపాలన ఎలా ఉంటుందో చూపిస్తాను, చట్టాలను కాపాడుతాను, నా పాలన ఏంటో చూయిస్తాను అని చెప్పేసి మెడలు రుద్దుకొని రాజకీయాల్లోకి వచ్చేసేసి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుకుంటూ సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మ పరిరక్షకుడు గురించి ఈరోజు మాట్లాడతావా?
ఏది జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ అంటారు, టీడీపీ పార్టీ దగ్గర నుంచి మరి ఈ యొక్క జనసేన ఉన్మాదులు కూడా మాట్లాడుతూ ఉంటారు, నీ భార్య ఎందుకు రాలేదే తిరుమల తిరుపతి దేవస్థానానికి, ఒక రోజైనా నీ భార్య వచ్చిందా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ వేస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. సరే, మరి పవన్ కళ్యాణ్ ఎందుకు ఆ భార్యను తీసుకురాలా? ఎన్నోసార్లు కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళారు విజయవాడకు, అలాగనే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎన్నో మార్లు వెళ్ళాడు కదా, మరి అన్నా లెజినోవా ఎందుకు రాలా? ఆయన ధర్మపత్ని కదా, మరి ఎందుకు రాలా తిరుమలకు? దీని మీద ఎవరు మాట్లాడరా? దీన్ని ఎవరు అడగరా? అడగాల్సిన అవసరం ఉందా లేదా? మీరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా కేకరించి గాండ్రించి ముఖాన్ని ఉమ్ముతూ ఒక జోకర్ లాగా మీమ్స్ తయారు చేసి, కార్టూన్స్ తయారు చేసి, బట్టలు ఊడదీసి నడ్రోడ్లో నిలబెట్టే విధంగా కార్టూన్స్ ఉంటే ఇంకా కూడా సిగ్గు శరం మానవత్వం అనేది వదిలేసేసి ఇష్టం వచ్చినట్లు ఎవరైతే నిజాలు మాట్లాడతారో, ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యాఖ్యలు తప్పు అని చెప్పి ఎవరైతే వీడియోస్ చేస్తూ ఉంటారో, పెద్ద చిన్న ఆడ మగ తేడా లేకుండా ఇష్టం వచ్చినట్లు వచ్చి ఒక ఉన్మాదంతో పేటరెగిపోయి కామెంట్స్ చేస్తూ ఉన్నారు అని అంటే ఎందుకు మీ బతుకులు చెప్పు? ఎందుకు మీ బతుకులు? ప్రజాస్వామ్యాన్ని ఇంత కలుషితం చేస్తుంటే, విలువలను ఇంత కలుషితం చేస్తుంటే, రాజకీయాలను ఇంత కలుషం కలుషితం చేస్తుంటే ఇటువంటి నాయకుడు అవసరమా అని చెప్పేసేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పక్క రాష్ట్ర ప్రజలు ఏలెత్తి చూపిస్తున్నారని అంటే ఇటువంటి జోకర్ మీకు అవసరమా? ఇటువంటి జోకర్ని మీరు ఎందుకు ఎన్నుకున్నారు? అనుభవించండి మీ కర్మ అని చెప్పి పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా దుమ్మెత్తి పోస్తూ ఇంకా అవహేళనకు గురి చేస్తూ ఉంటే దీనికి అన్నిటికీ కారణం ఎవరు? The great Pawan Kalyan కదా, the great Pawan Kalyan కదా. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేసుకుంటూ ఉన్మాదుల్ని తయారు చేస్తున్నారా బాబు అని చెప్పేసేసి దశాబ్దాలుగా మేము కొట్టుకుంటూనే ఉన్నాం. ఈయన పార్టీ ఎప్పుడైతే పెట్టాడో ఆ రోజు నుంచి కూడా ఒక ఉన్మాదుల్ని తయారు చేసి ఇంకా వదులుతున్నాడు. ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఇటువంటి ఉన్మాదులు అధికమైపోతే ఇంకా ఎటువంటి దారుణాలు జరుగుతాయి, ఆపండి ఆపండి అని చెప్పి మేము ఎప్పటి నుంచో మొత్తుకుంటుంటే ఇంకా వినలే అనమాట. ఇప్పుడు దేశవ్యాప్తంగా తెలిసిపోయింది, వీడే ఇంత ఉన్మాదంగా ఉంటే వీడిని ఫాలో అవుతున్న వాళ్ళు ఇంకెంత ఉన్మాదంగా ఉంటారు అని చెప్పేసేసి జాగ్రత్తలు చెప్తున్నారా బాబు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పక్క రాష్ట్రాల నుంచి జనాలు.
ఇంత ఉన్మాదులు ఎలా తయారయ్యారు ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి పక్క రాష్ట్రాల ప్రజలు జాగ్రత్తలు చెప్తున్నారు. ఏ రాజకీయ పార్టీ కూడా నీతిగా, నిజాయితీగా, విలువలతో ప్రజలను పరిపాలన ద్వారా రంజింపజేసిన పార్టీనే ఆంధ్ర రాష్ట్రంలో నిలబడలేకపోయింది అంటే ఇంకా మీ పార్టీ భవిష్యత్తు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన పాలన వల్ల, అసత్యపు ప్రచారాల వల్ల ఏదైతే ఇంతవరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ అనేది కాస్త దూరంగా ఉన్నింది. ఇప్పుడు నాయకులతో సహా, అధినాయకులతో సహా బయటకు వచ్చిన తర్వాత ఫుల్ బూస్టప్ ఇచ్చేస్తున్నారు. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ క్యాడర్ కావచ్చు, ఫుల్ బూస్టప్ ఇస్తుంటే ఇంకా తట్టుకోలేరు మీరు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనౌన్స్ జరిగిన క్షణం నుంచి కావచ్చు, అంతకు ముందు నుంచి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి వెంట, అలాగనే ఆ యొక్క పార్టీ కార్యకర్తల వెంట కూడా నేను ఒక కార్యకర్తగా నేను అడుగులేయడం జరిగింది నేటికి కూడా. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి నాకు బాగా తెలుసు, ఆ యొక్క క్యాడర్ గురించి కూడా నాకు బాగా తెలుసు. నిజంగా మీరు తట్టుకోలేరు. యాక్టివ్ అయిందంటే why Y S R C P social media once active అయింది అని అంటే కనుక ఎవ్వరు తట్టుకోలేరు, చీల్చి చండాడేస్తుంది నిజంగానే. అటువంటి గొప్ప నైపుణ్యత ఉంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి. అది ఈ యొక్క రాజకీయ విమర్శలు ఏదైతే ఉంటాయో ఆ యొక్క రాజకీయ విమర్శలను తిప్పి కొట్టడంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ప్రథమ స్థానంలో ఉండి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు ప్రధాన పాత్ర పోషించింది ఆ పార్టీ విజయానికి అంటే గనక అంతటి శక్తి కలగది, అంతటి దృఢ సంకల్పంతో పనిచేసే శక్తి ఉన్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ముందు మీరు కొట్టకపోతారు నిజంగా. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా వాళ్ళు వెళ్ళి ఎవరిని గెనకరు, ప్రత్యేకంగా వెళ్ళి ఎవరు గెనకరు. వాళ్ళని గెనికినారంటే మాత్రము చీల్చి చెండాడేస్తారు ఖచ్చితంగా. వాళ్ళ పోరాటం ఏ విధంగా ఉంటుంది అంటే గనక ఒక పట్టు వదలని విక్రమార్కుల్లాగా తన నాయకుడిని గెలిపించుకోవాలంటే వాళ్ళు మీలాగా అసత్యాల మీద, లేకపోతే అసత్యాల మీద, అన్యాయాల మీద, దుర్మార్గపు మాటల మీద మీ పార్టీలు ఏ విధంగా ఫౌండేషన్ వేసుకొని ఎదిగాయో ఆ విధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎప్పుడు కూడా అటువంటి పని చేయదు. ఎంతో మంది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల ప్రాణత్యాగాలు కావచ్చు, నాయకుల ప్రాణత్యాగాలను కావచ్చు, స్మరించుకుంటూ నీతిగా, విశ్వసనీయతతో, విలువలతో కూడుకున్న రాజకీయాలతో తమ వంతు బాధ్యతగా పాలకపక్షం చేస్తున్న దాష్టికాలను తిప్పి కొట్టడంలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను ఇటుగా ఢీకొట్టేవాడు ఎవడు లేడు. అర్థమవుతుందా? అటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇప్పటిదాకా యాక్టివ్ కాలేకపోవడానికి కారణం ఏంటి అంటే అధినాయకుడు, నాయకులు పిలుపు ఇవ్వలేదు కాబట్టి భరిస్తూ ఇన్ని రోజులు వచ్చారు. ఎప్పుడైతే అధినాయకుడు ఒక పిలుపునిచ్చాడో అందరూ యుద్ధానికి ఇంకా సిద్ధమవుదాము అని, ఒక్కసారి చూడండి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏ విధమైన బలాన్ని పుంజుకుంటూ గత వైభవాన్ని సంతరించుకుంటూ ముందుకొస్తుందో మీరు చూస్తారు. ఇంకా గతంలో కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా విమర్శలు ఎదుర్కొంది అప్పుడున్న ప్రతిపక్షాల నుంచి కూడా. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చూడు మమ్మల్ని తిట్టింది, మా పిల్లల్ని తిట్టింది, ఆడవాళ్ళని తిట్టింది అని చెప్పి చాలా సందర్భాల్లో చాలా మంది విమర్శించారు. కారణం ఏంటి అంటే ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వ్యక్తిగతంగా టార్గెట్ చేయదు ఎవరిని కూడా. మీ యొక్క అతి ఏదైతే ఉందో ఇప్పుడు మీరు చూపిస్తున్న అతి ఈ మధ్యకాలంలో బయటకు వస్తుందిలేండి, దేశవ్యాప్తంగా తెలుస్తుంది. కాబట్టి మీ యొక్క అతి ఏందో, మీ యొక్క విమర్శలు ఎలా ఉంటాయో, మీ యొక్క ఉన్మాదం మాటలు ఎలా ఉంటాయో ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తుంది కాబట్టి ఇప్పుడు అర్థమవుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు గత పదేళ్లకు ముందే అర్థమైంది కాబట్టి ఇటువంటి నాయకుల కామెంట్స్ని ఎదుర్కోవాలి అని అంటే ఇంకా తప్పట్ల ఎలాగో అనుభవం అనేది ఒకటి ఉంది కదా. ఏ ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఈ యొక్క పగటి వేషగాడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి ఏ విధంగా మాట్లాడుతున్నాడు, అలాగనే ఇంకా ఆయన కొడుకు ఏ విధమైన కామెంట్స్ చేస్తున్నాడు, ఇంకా వాళ్ళ మంత్రులు తీసుకున్న ఎమ్మెల్యేలు తీసుకున్న ఏ విధమైన మాటలు మాట్లాడుతున్నారు, ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా చూస్తూనే ఉన్నారు కదా. ఇటువంటి కామెంట్స్ని మరి గత పది సంవత్సరాల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఏ విధంగా తిప్పికొట్టుంటుందో, అలాగే ఈ కూటమి ప్రభుత్వం యొక్క కార్యకర్తల ఉన్మాదము ఏ స్థాయిలో ఉంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇంకా ఎంత బలంగా పోరాడి పనిచేసి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎవరిని ఎవరు విమర్శించారు, ఎందుకు విమర్శించారు, కారణాలు ఏంటి అనేసి ఈ పది సంవత్సరాల నుంచి కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు అర్థమవుతుంది. అందరినీ కోరుకునేది ఒకటే, ఏ పాలకుడైనా కూడా ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రేపకుండా మంచి ప్రజాపాలన అందిస్తూ విలువలను, విశ్వసనీయతను, సమాజాన్ని, రాష్ట్ర భవిష్యత్తును, ముఖ్యంగా చెప్తున్నా రాష్ట్ర భవిష్యత్తును బాధ్యతగా కాపాడుకుంటూ ముందుకెళ్తాడో ఆ ప్రజాప్రతినిధే చరిత్రలో నిలిచిపోతాడు. మీరు చూస్తూనే ఉన్నారు కోర్టు ఏ విధంగా కూటమి ప్రభుత్వానికి మొటికాయలేస్తే మా ఏ అబ్బాయి వేసింది మమ్మల్ని కాదు జగన్మోహన్ రెడ్డి గారిని అంటూ వాళ్ళ పత్రికలు, వాళ్ళ మీడియా, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కూడా సత్యమేవ జయతే అని కామెంట్స్ చేస్తున్నాడు అని అంటే మరి ఒక్కసారి ఆలోచించుకోండి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఏ మేరకు ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.